Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ ఒక్కోసారి వీలున్నప్పుడు వీలున్నట్లుగా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈవినింగ్ టైం అయితే అసలు వీలు కుదరట్లేదు నాకు, అందుకే మార్నింగే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మార్నింగే పాపం కొంచెం అలిగి లేవట్లేదు అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్. అంటే స్కూల్స్ లేవనుకోండి ఇట్లా టైమింగ్స్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట మార్నింగ్ లేవడానికి. సో కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, మేము ఎక్కువ శాతం కిందనే పడుకుంటాం అనమాట, మంచం మీద అట్లా అలవాటు లేదు. సో ఫస్ట్ నుంచి కానీ నేను మా బాబు ఇద్దరం కలిసి కిందనే పడుకొని ఉంటాం, అది అలవాటు అయిపోయింది అనమాట. ఎన్ని ఉన్నా సరే కింద పడుకుంటేనే కొంచెం బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుంది కదా, అయినా మన బాడీ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, అది కూడా ఒక కారణమే అనుకోండి. అండ్ ఇక్కడ లేపే కొద్దీ కొంచెం ఎక్కువ మారాన్ చేస్తుంటాడు అనమాట. మొన్న నేను అవి ఇత్తడి సామాన్లు తోమాను కదా, అవి ఆ రోజు నేను ఏం చేశానంటే కంచుది ప్లేట్ ఉంది, ఆ ప్లేట్ కూడా క్లీన్ చేయాల్సింది, ఇంకా నేను అది కూడా క్లీన్ చేయాలనుకున్నాను అనమాట. అంటే నాకు కూడా గుర్తు రాలేదు మా వారు చెప్పేంత వరకు. ఈరోజు అయితే మార్నింగే నేను ఇంకా పని అయితే పెట్టుకున్నాను, ఇంకా అది కూడా క్లీన్ చేసేద్దామని చెప్పేసి. అండ్ నేను ఇంకా పండక్కి మొత్తం ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను. సో ఒక్కొక్క రూము ఒక్కో రోజు చేసుకుంటాను అనమాట. అండ్ ఫస్ట్ మనం చేయాల్సింది కిచెన్. అండ్ ఆ బెడ్రూమ్స్ అంటే ఎక్కువ శాతం అంత గలీజ్ ఏం చేయరు కదా, సో ఎక్కువ మనం వాడేది హాల్ అండ్ కిచెన్ కాబట్టి ఇవి రెండు ఎక్కువ మెస్సీ అయిపోతాయి. సో ఈరోజు అయితే నేను కొంచెం టైం ఉంది, ఒక వన్ అవర్ టైం ఉంది కాబట్టి ఈరోజు నేను అవి రెండు పనులు అయితే పెట్టుకున్నాను అనమాట. సో కంచు ప్లేట్ ఉంది, అది క్లీన్ చేసేసి అండ్ కిచెన్లో సెల్ఫ్స్ ఉన్నాయి కదా అవి కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ మా వారికి ఏం చెప్తున్నా అంటే, మా వారు బండి సర్వీసింగ్కి ఇస్తానని అంటున్నారు. బట్ నా స నా బండి ఏమైందంటే మొన్న ఇంతకుముందు చెప్పాను కదా, వేరే బైక్ వచ్చి కొట్టినప్పటి నుంచి నా ముందు హ్యాండిల్ అనేది నేను తిప్పక ముందే అదే వెళ్ళిపోతుంది అనమాట. అది కొంచెం రిపేర్ రాగొచ్చింది. సో అది వేసేసి కొత్త బండి తీసుకునే ఆలోచన అయితే లేదు, దాన్ని ప్రస్తుతానికి రిపేర్ చేసుకుంటూ నడిపేద్దామని అనుకుంటున్నాను. సో అది క్లీ అది నాది కూడా బండి సర్వీసింగ్కి ఇవ్వాలి అని చెప్తున్నాను అనమాట. అది ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి అంతా వెళ్తేనే తీసుకుంటారండి, ఇంకా లేట్ అయితే మటుకు అది తీసుకోరు బండి.
హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ ఈరోజు ఫ్రైడే కదా, ఇది మొన్న ఇతర సామాన్లు క్లీన్ చేశాను కదా, అది ఇది మర్చిపోయాను అనమాట ఇది క్లీన్ చేయడం. చూసారా దీని అవతారం ఎట్లుందో. సో దీన్ని క్లీన్ చేద్దామని చెప్పేసి మళ్ళీ అవి నిమ్మకాయలు అవన్నీ క్లీన్ పెట్టాను అనమాట హాట్ వాటర్లో. సో ఇది క్లీన్ చేయాలి. దీంతో పాటు ఇవి ఏమంటే ఎక్కువ మనం వాడుతూ ఉంటే ఇది బాగుంటాయి, వాడుకున్నాం అనుకోండి పక్కన పెట్టేస్తే ఇట్లా అయిపోతాయి అనమాట. సో ఇత్తడిది అది ఇత్తడి అవతారం చూడండి ఎట్లా చేసేసినాను. సరిగ్గా అంటే క్లీన్ చేయక ఎక్కువ శాతం నేను క్లీన్ చేయలేదు. అండ్ ఇక్కడ గ్లాసు ఇంతకుముందు ఇదైతే ఇంకా వంట చేసి చేసి దీని లోపలంతా మొత్తం గలీజ్ అయిపోయింది, ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇవి రెండు, ఇంకో గ్లాస్ ఉండాలి, అది ఎక్కడో తప్పించుకుపోయింది, అది కూడా వెతికి పట్టుకొని దాన్ని కూడా క్లీన్ చేయాలన్నమాట. సో రెండైతే ఎత్తి పెట్టున్నాను, రెండు తీసి పెట్టున్నాను అనమాట. ఇది వా దీంట్లో ఈ కంచంలో మా మామయ్య ఉన్నప్పుడు దీంట్లోనే అట్లా భోజనం అట్లా చేసేవారు. అండ్ ఇప్పుడు ఇది వాడడం లేదు కదా అని పక్కన పెట్టేస్తే ఇట్లా అయిపోయింది. సో దీనికోసం ఇక్కడ నేను చింతపండు నిమ్మకాయ వేసి ఉడికిస్తున్నాను అనమాట. అది లాస్ట్ టైం మనం చెంబు కడిగాం కదా, అప్పుడు నేను చూసుకోలేదు, ఇది మర్చిపోయాను అనమాట నేను ఫస్ట్.
లాస్ట్ టైం నేను అది క్లీన్ చేసినప్పుడు అడిగారనమాట ఏమేం వేస్తారని. ఆల్రెడీ నేను క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ నాకు అడుగుతున్నారు. సో దీంట్లో నిమ్మ చెక్కలు ఉంటాయి కదా, నిమ్మ చెక్కలు, చింతపండు అండ్ రాక్ సాల్ట్ వేసి నీళ్ళని బాగా మరిగిస్తానండి. మరిగించిన తర్వాత మనము ఎంత జిడ్డు ఉన్న ఇత్తడి సామాన్లు అయినా సరే దీంట్లో ఇట్లా బాగా ఉడికిచ్చేసి దీంట్లో వేస్తే నీట్గా వెళ్ళిపోతాయండి. కాకపోతే మనం కొంచెం అంటే ఎక్కువ జిడ్డు పడి ఉంటాయి కదా, ఇట్లా ఎక్కువ జిడ్డు పడి ఉంటాయి, పేరుకుపోయి ఉంటాయి. అండ్ మనకి ఇది నీట్గా రావాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. మామూలుగా మనం పీతాంబర్ వేసినా కూడా ఇంత నీట్గా రాదు. సో నేను ఇప్పుడు హాట్ వాటర్లో చింతపండు అవి వేసేసాను. ఒక గ్లాస్ అయితే దొరికింది, ఇంకో గ్లాస్ ఎక్కడ పోయిందో కనిపించలేదు, అది టైంకి కనిపించదు అనమాట. సో ప్రస్తుతానికి ఇవి రెండు క్లీన్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఇది చూసారా, నేను హాట్ వాటర్లో వేసి కాఫీ తాగి వచ్చేలోపు అవి కొంచెం నానుతాయి. మనం దాంట్లో వేసిన నిమ్మకాయ చింతపండు ఉంటుంది, దాంతో బాగా ఇట్లా స్క్రబ్ చేసేయాలండి. లోపల చూసారా ఎంత జిడ్డు పేరుకుపోయిందో. దాదాపు ఒక సిక్స్ మంత్స్ అయిందండి దీన్ని నేను క్లీన్ చేయక. అంటే టైం దొరకక ఇప్పుడు ఇట్లా పిల్లలకి హాలిడేస్ ఇట్లా ఇచ్చినప్పుడు మటుకు ఇలాంటివి పురాతన వస్తువులు ఏమన్నా ఉంటే అప్పుడు బయటికి తీసి దానిని క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కోసారి టైం సరిపోదు కదండి, ఒక్కో మనం మార్నింగ్ హడావుడిగా వెళ్ళిపోతాం, ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అవుతుంటుంది. అట్లా ఉన్న పరిస్థితిలో నేను ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ పెట్టుకోలేను, టైం కూడా అడ్జస్ట్ కాదనమాట. అండ్ ఇట్లా స్క్రబ్బర్, స్టీల్ స్క్రబ్బర్ అట్లా తీసుకొని బాగా ఇట్లా గట్టిగా వేసి రుద్దాలన్నమాట. అప్పుడైతే చూసారా మనం కొంచెం ఎంత జిడ్డు పెరకపోయిందంటే అంత జిడ్డు పెరకపోయింది. ఇట్లా జిడ్డు ఉండేటివి నీట్గా క్లీన్ చేసేటప్పుడు ఎంత హాయిగా ప్రశాంతంగా అంటే చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది కదా, అంటే పోతుంది కదా అని చెప్పేసి. మామూలుగా మనం పీతాంబర్ వేసి ఒకసారి ట్రై చేయండి, అస్సలు పోదు, అంటే పై పైన పోతుంది కానీ డీప్ క్లీన్ అయితే కాదనమాట. సో ఇట్లా బాగా స్క్రబ్ చేసుకోవాలి. అండ్ నేను దీంట్లో ఎలాంటి లిక్విడ్ కూడా యాడ్ చేయలేదండి, ఓన్లీ చింతపండు, నిమ్మకాయ, కళ్ళుప్పు అవి మూడు వేసి బాగా మరిగించి దాంట్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసి మనం కాఫీ తాగొచ్చేలోపు నానిపోతాయి అనమాట. సో చూసారా బాగా దాని లోపల పేరుకుపోయిన నల్లగా వచ్చేస్తుంది. ఆ వాటర్ క్లీన్ చేసేసి మొత్తము మళ్ళీ వేరే వాటర్ తీసుకొచ్చి నీట్గా చేశాను అనమాట. సో కంచు ప్లేట్ అండి ఇది, కంచు ప్లేటు కొంచెం టైం పడుతుంది. నేను ఏం చేస్తానంటే ఒక్కోసారి క్లీన్ చేసేసి అట్లే వాటర్ దిగకుండా అట్లే పెట్టేస్తాను అనమాట. వెళ్ళే హడావుల్లో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ అంతా దాంట్లోనే ఉండిపోతుంది. నేను కనీసం క్లీన్ అయినా చేసి అంటే కొంచెం తుడిచి పెట్టేసి ఉంటే బాగుండు. అట్లా పెట్టి పెట్టి ఇప్పుడు దీని అవతారం అట్లా అయిపోయిందనమాట. ప్రస్తుతానికైతే నీట్గా వచ్చేసింది చూసారా. అంటే ఒకటేసారి అది రాదు, ఇదైతే నీట్గా వచ్చేసింది చూడండి. ఇంకా నేను దాన్ని కొంచెం సోపు అట్లా వేసి మంచిగా క్లీన్ చేయాలి. ప్రస్తుతానికి ఇక్కడ వరకు క్లీన్ అయిపోయిందనమాట. సో ఈ టిప్ ట్రై చేయండి, ఖచ్చితంగా ఎంత జిడ్డున్నా సరే ఖచ్చితంగా పోతుంది. అండ్ మీరు ఎలాంటి పీతాంబరి లిక్విడ్ వాడాల్సిన అవసరం కూడా లేదు. సో ఓన్లీ నిమ్మకాయ, చింతపండు, సాల్ట్, రాక్ సాల్ట్ వేస్తే క్లీన్ అయిపోతుంది. అవి ఎన్ని రోజుల నుంచో కడుగుదాం కడుగుదాం అనుకుంటూ అవి అట్లే ఉండిపోయాయి అనమాట. సో ఈ రోజు అయిపోయింది. అండ్ నాకు ఒక గ్లాస్ ఇప్పుడు దొరికింది, ఇదంతా క్లీన్ చేసిన తర్వాత దొరికింది అనమాట. సో చూసారా లోపల, ఇది కూడా సేమ్ సిచ్యువేషన్, ఈ గ్లాస్ లాగానే ఉండేది ఇది. సో ఇది క్లీన్ చేసిన తర్వాత ఇది ఇట్లా ఉంది. అండ్ ప్లేట్ కూడా చూపిస్తా ఉండండి. అండ్ ప్లే ప్లేట్ ఇది ఎట్లా వచ్చింది చూడండి నీట్గా. ఇంతకుముందు ఎట్లా ఉండే, బ్లాక్గా ఉండే కదా, సో ఇప్పుడు ప్లేట్ అయితే ఇట్లా వచ్చింది. రేపటి నుంచి మనం భోజనం దీంట్లోనే
ఇంతే అంతే.
దీంట్లోనే పెడతాం. ఇంకా దీన్ని ఒక్కదాన్ని క్లీన్ చేయాలి. మళ్ళీ దీనికి కూడా కొంచెం నిమ్మకాయ, హాట్ వాటర్ వేసి, చింతపండు వేసి, రాక్ సాల్ట్ వేస్తే తొందరగా నీట్గా వెళ్ళిపోతుంది.
తుడిచి తుడిచి దాన్ని తుడిచి పెట్టేసి
ఇది న్యూస్ పేపర్లతో నీట్గా కడిగి న్యూస్ పేపర్ చుట్టు పెడితే పడదు మళ్ళీ.
ఏదో ఎందుకు పెట్టు, అన్నం తింటా అంటే ఉంటుంది కానీ.
అదండి, ఇంతకుముందు అయితే కంచు ప్లేట్లో మా మామయ్య తినేవాళ్ళు, ఆ తర్వాత మా వారు, ఇంకా అది ఎవరు వాడట్లేదు కదా అని చెప్పేసి నేను అట్లే పెట్టేస్తున్నాను అనమాట. సో ఈరోజు దానికి మోక్షం కుదిరింది. అండ్ అది క్లీన్ క్లీన్ అయిపోయింది కదా, ఇంకా ఇప్పటి నుంచి నాకు దాంట్లోనే పెట్టండి, ఆ గ్లాసు ఆ ప్లేట్లోనే పెట్టండి అని అంటున్నారనమాట. కానీ ఆ ప్లేట్లో తింటే కూడా హెల్త్కి చాలా మంచిది, రాగి ఇత్తడి వాడడం కూడా. సో ఇంకా అవి కూడా వాడుతూ ఉండాలి అప్పుడప్పుడు. సో ఇక్కడైతే నేను టమాటా వంకాయ వేసి పప్పు చేస్తున్నాను అనమాట పచ్చిమిరపకాయలతో. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలామంది క్యాబేజీ, ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసేస్తాను అనమాట. అది వేస్ట్ అవుతుంది అంటే పప్పులో పెట్టేస్తాను అనమాట. ఇట్లా కందిపప్పులో పెట్టేస్తే కొంచెం పప్పు కూడా ఒదుగుతుంది కదా. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇట్లా curries, deep fry and lemon rice ఇలాంటి పులిహోరాలు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లోకి బాగుండవండి, అప్పటికప్పుడు చేసుకొని తింటేనే బాగుంటుంది. అండ్ ఈరోజు అయితే నేను పప్పు చేసినాను, నైట్ కూడా పాలకూర పప్పు చేసినాను. అందుకే మా వాడు మార్నింగే అలిగి నైట్ అన్నం తినలేదనమాట. పప్పు రెగ్యులర్గా పప్పు చేస్తున్నావు, నాకు కర్రీస్ ఏం తేవట్లేదు, చికెన్ కూడా తీసుకురావట్లేదు అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. అంటే వాడేం పెద్దగా తినడు, కాకపోతే అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాడనమాట. సైడ్ డిష్కి చికెన్ పకోడీ అలాంటివి అడుగుతూ ఉంటాడు. సో ఇక్కడైతే నేను పప్పు పెట్టేశాను. అండ్ కొంచెం చింతపండు, రెండు మూడు టమాటాలు, రెండు వంకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయ, చింతపండు అన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేస్తా అండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి.
ఒక సైడ్ అయితే పప్పుకు పెట్టేశాను అండ్ ఒక సైడ్ అయితే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను అనమాట. అండ్ నేను ఇక్కడ సెల్ఫ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి ఇవి రెండు సెల్ఫ్లు క్లీన్ చేస్తాను. అండ్ పూజా సామాగ్రి యాక్చువల్లీ మీరు అడగొచ్చు ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే పూజ చేయలేదా అని చెప్పేసి. బట్ నేను ఈరోజు ఫ్రైడే పూజ అయితే చేయలేదండి, ఎందుకంటే చేయలేదు అంతే. ఇంకా నేను ఇప్పుడు ప్రస్తుతానికి సెల్ఫ్ అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ గ్రీన్ టీ బాక్స్ చూసారా, ఇది తెచ్చి ఒక టూ మంత్స్ అవుతుంది. తెచ్చిన కొత్తలో మటుకు ఒక టూ టూ త్రీ ప్యాక్స్ అయితే వాడున్నాడు. ఇంకా ఆ తర్వాత వదిలేసారు అనమాట. ఇంకా అట్లే పడుంది బాక్స్. ఇంకా అవి కష్టమే వాడడం కూడా, ఎందుకంటే కాఫీ తాగేటప్పుడు నేను కూడా ఆ స్మెల్కి ఆయన కూడా తాగాలనిపిస్తుంది. సో ఇంకా నేను కూడా ఏంటంటే బలవంతంగా అప్పుడప్పుడు ఇస్తుంటాను కాబట్టి ఆ గ్రీన్ టీ పౌచ్లు అనేది అట్లే పడున్నాయి. సో అవి ఎప్పుడో మరీ తెలీదు. అండ్ ఇక్కడ సెల్ఫ్ ఈరోజు అంటే రోజు ఒక్కొక్కటి పెట్టేసుకుంటున్నాను అండి, ఎందుకంటే ఒకటేసారి నా వల్ల అయితే అస్సలు కాదు, అప్పుడప్పుడు ఒక్కొక్కటి పెట్టుకుంటున్నాను. సో ఈ సెల్ఫ్ అయితే మొత్తం క్లీన్ చేసిన తర్వాత అండ్ పిండి వంటలు కూడా చేద్దామని అనుకుంటున్నాను. అంటే జంతికలకి అయితే పెట్టుకున్నాను కదా, అండ్ కొన్ని కొన్ని స్వీట్స్ అయితే చేసి ఊరికైతే తీసుకెళ్ళాలనుకుంటున్నాను, అమ్మమ్మ వాళ్ళ ఊరికి. సో ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసి నాకు కూడా నవ్వొస్తుంది, ఇంత ఫాస్ట్గా మనం కూడా వర్క్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ప్రస్తుతానికి ఈ రెండు సెల్ఫ్లు నాకున్న టైంలో ఈ రెండు సెల్ఫ్లు టైం వేస్ట్ కాకుండా ఇవి రెండు క్లీన్ చేసుకున్నాను అనమాట. అండ్ హాల్ ఒకటి రేపెల్లుండిలో చూసుకోవాలి. సో ఇక్కడ పూజ సామాన్ల వరకు మటుకు నేనేం పట్టుకోవట్లేదు, అవి రెండు తర్వాత చేద్దామని చెప్పేసి. అండ్ ఇక్కడ సెల్ఫ్ కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను, అక్కడికే టైం వచ్చేసి క్వార్టర్ టు టెన్ అవు నైన్ ఫిఫ్టీన్ అవుతుంది, సారీ. సో నైన్ ఫిఫ్టీన్ అవుతుంది కాబట్టి ఇంకా నేను పని అయితే చేసుకోవాలి కదా. అండ్ బాక్సెస్ అన్నీ రెడీ చేసేసి మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా ఇంకా వీడియోకి ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వెళ్ళేసరికి టెన్ అయిపోతుందండి, అంత ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. అండ్ నేను ఇక్కడైతే పప్పు రెడీ చేశాను. సో మా వారికి నాకే కాబట్టి ప్రస్తుతానికి పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ పప్పులో కొంచెం మెంతికూర కూడా పెట్టుకుంటే బాగుంటుంది. మనకి టైంకి ఏది దొరికితే అది వేసేసుకుంటాం అనమాట. రెగ్యులర్ అంటే పర్టికులర్గా నాకు ఇది కావాలి అని ఏం లేదు. సో పప్పులోకి నాకు మా వారికి మేమేమి అంటే ఖచ్చితంగా మాకు ఇవే కావాలి, ఇవే వేసుకోవాలి, ఇవే తినాలి అట్లేం లేదండి. ఏది ఉంటే అది అడ్జస్ట్ అయ్యి తీసుకొని వెళ్ళిపోతుంటాం అనమాట. అండ్ మేము మొన్న పండు మిరపకాయలు పచ్చడి పెట్టాం కదా, సో అది కూడా కొంచెం వేసుకుంటున్నాం. చూసారా చూ ఎంత చక్కగా ఉందో చూడ్డానికి, ఎర్రగా, తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంది. అండ్ నేనైతే పోపు అయితే పెట్టలేదు, పచ్చిగా అలాగే వేస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే ఏదైనా సరే నేను లంచ్ చేసేటప్పుడు కొంచెం పచ్చడితో తిని తర్వాత
ఇంకా ఒక్కొక్కటి అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు అంటే ఎర్లీగా లేస్తున్నాను కొంచెం కొంచెం. అంటే నిన్న క్యారెట్ తీసుకెళ్ళలేదు కదా, క్యారెట్ తీసుకెళ్ళినందుకు కొంచెం అప్ అండ్ డౌన్ అయిపోయింది నాకైతే బాడీ అంతా. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు కదా అందుకోసం. సో ఈరోజు అయితే అన్నము వంకాయ వంకాయ పచ్చిమిరపకాయలు వేసి పప్పు చేశాను అనమాట. సో వంకాయతో బాగుంటుంది పప్పు. అండ్ ఒక సైడ్ వంట చేసుకుంటూ ఒక సైడ్ cleaning అయితే చేసుకుంటున్నాను. సో ఈరోజు కిచెన్ అయిపోయింది కాబట్టి రేపు హాల్ అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అట్లా చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంక ఈరోజు ఎర్లీగా లేచాను కదా, ఎర్లీగా అయిపోయింది, అక్కడ కిచెన్ వరకు క్లీన్ అయిపోయింది. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే. అండ్ రేపటి వ్లాగ్లో మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.